నమస్కారం. ఈ జీలుగా చిన్నగా ఉన్నందుకు కొంచెం అది ఏమంటే ఈసారి లేటుగా సప్లై చేయడం జరిగింది గవర్నమెంట్. ఇక దానివల్ల ఇప్పుడు తూకం పోస్తున్నాము. ఇవి ఒక 5 రకాల చెట్లు ఇప్పుడు దమ్ము చేయడానికి ఇవన్నీ వేస్తున్నాము. సీతాఫలము, కానుగ, మోతుక, తర్వాత ఇంకా ఇతర ఇతర అన్ని ఆకులేసి చేస్తున్నాం. పోయిన సంవత్సరంలో కూడా ఇక్కడే ఇదే తూకం చేసి ఉంటుంది. ఇప్పుడు కానగాకు అవన్నీ వేసి ఇప్పుడు తూకం చేయడం జరుగుతుంది. నమస్కారం. ఇది నాటు పోయడానికి, తూకం పోయడానికి ఈరోజు రూటర్ కొట్టడం జరుగుతుంది. ఇదంతా మా పొలం. ఈరోజు ఈ సంవత్సరంలో జీలుగా తొందరగా సప్లై కాలేదు కాబట్టి అంత చిన్నగా ఉంది ఈ సంవత్సరంలో. అందుకే ఇప్పుడు దినం కూడా పోతుంది కాబట్టి జీలుగా కొట్టేస్తున్నాము. నమస్తే అండి, నా పేరు కురుమయ్య, ప్రకృతి వ్యవసాయం చేసే కురుమయ్యను. ఇందులో ఈరోజు 4 రకాల ఆకులు కూడా వేయడం జరిగింది. చింతపాల, వేప, తర్వాత కానుగ, ఇంకా చింత కూడా వేసినాము. ఇలాంటివన్నీ ఆకులు వేసి రూటర్ కొట్టేస్తున్నామండి. ధన్యవాదాలు. నమస్కారం అండి, నా పేరు కురుమయ్య. నేను ప్రకృతి వ్యవసాయం చేసే కురుమయ్యని, నారాయణపేట జిల్లా మక్తల్ మండలం. ఈరోజు 6 తారీఖు 7వ నెల 2024. అయితే ఇక్కడ బీజామృతం తయారు చేయడం జరిగింది. బీజామృతంలో నేను ఒక్కనున్నందుకు కొంచెం ఆ బస్తాలు తీయడానికి కూడా కొంచెం ఇదిగైనందుకు ఇందులో 20 లీటర్లు బీజామృతం తయారు చేసుకొని నీళ్లు నింపి ఇందులో పోయడం జరిగింది. ఎక్కువ శాతం వేస్తే మొలక శాతం తక్కువ అవుతుందేమో అనే ఉద్దేశంతో 20 లీటర్లు ఒక్కొక్క డ్రమ్ముకి 20 లీటర్లు తయారు చేసుకొని వేయడం జరిగింది. ఇందులో రాత్రి నానబెట్టి ఇక ఇక్కడ ఇక్కడ బస్తాలు ఇట్లా కింద తాటిపాలు, ఇక్కడ ఇట్లా కింద తాటిపాలు వేసి, ఆ కింద మళ్ళీ వరిగడ్డ వేసి సంచులు ఇట్లా వేయడం జరిగింది. ఈ సంచులు ఇట్లా లూజు కట్టడం, మండ కట్టాను 2-3 సంవత్సరాలు అవుతుంది. ఇట్లా లూజు కట్టి ఉదయం సాయంత్రం నీళ్ళు పోసేటప్పుడు బస్తాను ఇట్లా తిప్పేయాలన్నట్టు. తిప్పేసి ఈ రోజు ఇట్లా వేస్తే మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇట్లా తిప్పేయాలి. ఇట్లా తిప్పేస్తే మొలక అనేది అందులోనే అవుతుంది. మొలక కొంచెం ఇంత గుద్దుతుంది అంటేనే మనం చల్లుకోవాలి. నేను ఇట్లే ఒక 6-7 సంవత్సరాలు ఇట్లే చేస్తున్నా. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే కంటిన్యూగా వీడియో అయితే నేను సివిఆర్ పద్ధతిలో ఇక్కడ అంతా ఎరువు వేసుకుని ఇప్పుడు సివిఆర్ పద్ధతిలో నేను ఇక్కడ మట్టి వేసుకోవడం జరిగింది. చూపిస్తా ఇక్కడ. అది బోరు వేసేటప్పుడు ఆ మట్టి, తర్వాత ఎర్ర మట్టి ఇక్కడ వేసి ఇక్కడ వేయడం జరిగింది. ఇది నానకుండగా తాటిపాలు కప్పిపెట్టిన. ఇక అది సంగతి. ఈ మట్టి ద్రావణం స్ప్రే చేసేటప్పుడు మనకు ఇది అవసరమవుతుందని నానకుండగా ఇది చేసినండి. ధన్యవాదాలు. అట్లాగే ఇదంతా మా పొలము. ఈసారి గవర్నమెంట్లో జీలుగా కొంచెం లేటు రావడం వల్ల సప్లై లేట్ అయింది, దానివల్ల కొంచెం లేట్ అయింది. ఇక్కడ మేము ఇది నాటుమునంకు కరిగడ చేయడం జరిగింది. రేపు మొలక చల్లుతాం. చిన్న మొలకలు మొక్కలు మొగులు గుద్దగానే చల్లుకోవాలి మనము. అట్లానే ఇక్కడ మా పెద్దలది బావి ఇది. ఇది 5 మోట్లు బావి అంటారు. ఇప్పుడు కూడా కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఇదంతా మా పొలమే. జీలుగా చల్లుకోవడం జరిగింది. నమస్తే అండి, నమస్తే.